నరేంద్ర మోడీకి తెగ నమ్మిండు. అందుకే మీరున్నది టీఆర్ఎస్లో అయినా మీరు వెయ్యాల్సింది కాంగ్రెస్ పార్టీకి. ఎందుకంటే ఒక సెక్యులర్, ఒక అభివృద్ధిని కాంక్షించే అభ్యర్థి మీకు కావాలంటే సునీత మహేందర్ రెడ్డి గారు మల్కాజ్గిరి నుంచి ఎంపీగా గెలవాలి. అక్కని గెలిపించండి. అక్కకేసే ప్రతి ఓటు నాకేసినట్టే. ఎట్లయితే ఆనాడు ప్రశ్నించే గొంతుగా పార్లమెంటులో మీ బిడ్డగా ఈ దేశంలో రాణించిందో, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ ప్రాంతాల అభివృద్ధి చేసే బాధ్యత నాది. మా జంగయ్య చాలా విషయాలు చెప్పిండు. యాభై ఎనిమిది జీవో చెప్పిండు, యాభై తొమ్మిది జీవో చెప్పిండు, జవహర్ నగర్ గురించి చెప్పిండు, మేడ్చల్ గురించి చెప్పిండు, మా శ్రీశైలం గౌడ్, మా హనుమంత్ రెడ్డి కుత్బుల్లాపూర్ గురించి చెప్పిండ్రు, మా శ్రీ గణేష్ కంటోన్మెంట్ గురించి చెప్పిండు, మా హనుమంత్ అన్న కంటోన్మెంట్ మల్కాజ్ గురించి చెప్పిండ్రు, మా మల్రెడ్డి రామరెడ్డి జక్కిడి ప్రభాకర్ రెడ్డి, మా మధు యాస్కి అన్న ఎల్బీ నగర్ గురించి చెప్పారు, మా బండి రమేష్ కూకట్పల్లి సమస్యల మీద చెప్పిండు. ప్రతి ప్రాంతంలో నేను ఐదేళ్ళు ఎంపీగున్నా, సందు సందు నాకు తెలుసు, గల్లీ గల్లీలో మీరందరూ నేను గుర్తుపడతా. ఇవాళ నాకు అవకాశం వచ్చింది, ఈ ప్రాంతాన్ని చేసే అభివృద్ధి చేసే అవకాశం నా చేతికి ఇచ్చిండు దేవుడు. అందుకే నేను మిమ్మల్ని అడుగుతున్న ఈ అవకాశాన్ని ఉపయోగించుకుందాం. మీ అన్న మీ తమ్ముడుగా ఈ ప్రాంతంలో నేను కష్టాలలో ఉన్నప్పుడు నన్ను ఆదుకున్నారు కాబట్టి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత, అధికారం ఈరోజు నా చేతుల్లో ఉంది. నాకు అండగా నిలబడండి, సునీతమ్మను పార్లమెంటు గెలిపించండి. ఈ ప్రాంతాన్ని తీర్చిదిద్ది కూకట్పల్లి, నార్సింగి, మంచిరేవుల ప్రాంతంలో వంద కోట్లకి ఎకరం ఎట్లా పోద్ది, మేడ్చల్ శామీర్పేటలో ఎట్లా పోదో నేను చూస్తా. ఈ ప్రాంతానికి పరిశ్రమలు తీసుకొస్తా, ఫార్మా కంపెనీలు తెస్తా. మా వేణున్నాడు సర్పంచ్, ఇన్నే జీనోమ్ వ్యాలీ ఉంది. ఆనాడు మనం తెచ్చిన చేసిన అభివృద్ధే ఈరోజు ఇక్కడ ఉన్నది. IT కంపెనీలను IT కంపెనీలతో పాటు ఫార్మా కంపెనీలను తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తా. వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన పేదలకు ఈ ప్రభుత్వం అండగా నిలబడుతుంది. తెల్ల రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా మిత్రులారా. ఈరోజు మీకు ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇస్తే ప్రతి పేద బస్తీలో ఆడబిడ్డలకు మేలు జరిగింది. రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ ఇస్తే వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన మారుమూల గ్రామాల నుంచి వచ్చిన ప్రతి పేదవాడికి సహాయం జరిగింది. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం అమలు చేస్తే పది లక్షల రూపాయలు పేదోళ్లకు ప్రయోజనం జరిగింది. ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ఇస్తే ఆడబిడ్డలు ఎక్కడి నుంచి ఎక్కడికైనా పని చేసుకోవడానికైనా, ఉద్యోగానికి పోవడానికైనా, గుడికి పోవాలన్నా, పిల్లల్ని బడిలో ఇడవాలన్నా, అప్పుడప్పుడు ఇంటి ఆయన మీద కోపం వస్తే అమ్మగారి ఇంటికి పోవాలన్నా ఈరోజు ఆర్టీసీ బస్సు ఎవరిని అడిగే పరిస్థితి లేకుండా పోయింది. ఇవన్నిటినీ మీకు రద్దు చేయించాలని కుట్ర జరుగుతుంది బీజేపీ బీఆర్ఎస్. ఎవడు అడ్డం పడ్డా తొక్కుకుంట పోయి మీ సంక్షేమ పథకాలు అమలు చేస్తుంది ఈ ప్రభుత్వం. ఎవరు కుట్రలు చేసినా కుతంత్రాలు చేసినా కేంద్ర ప్రభుత్వం సహకరించినా సహకరించకపోయినా చంద్రశేఖరరావు మీకు అన్యాయం చేయాలని చూసినా మిమ్మల్ని ఆదుకునే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. మీకు అండగా నిలబడతాం. మళ్ళొక్కసారి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, నేను మళ్ళా తొందరలోనే మళ్ళీ వస్తా. అక్కను సునీతమ్మను పార్లమెంట్ సభ్యురాలుగా అత్యధిక మెజార్టీతో గెలిపించండి. అక్కకు అండగా నిలబడండి. ఈ సునీతమ్మ కేసే ఓటు మీ సోదరుడు రేవంత్ రెడ్డి కేసినట్టే వేసినట్టే. మీరందరు గెలిపిస్తారు కదా, గెలిపిస్తారు కదా, మీరందరు గెలిపిస్తారు కదా, గెలిపిస్తారు కదా. గెలిపిస్తామన్న వాళ్ళు అందరు లేచి నిలబడి చేయి పైకెత్తండి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. చేతులు కనిపిస్తలేవురా నాయన, అన్ని చేతులే కనిపించాలి నాకు. ఇక్కడ కూడా ఆడ వెనకాల ఉన్న వాళ్ళు కూడా ఎత్తాల్సిందే. మీరు కళాకారులు, మీరు కూడా ఎత్తాలి. జై కాంగ్రెస్, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. ధన్యవాదాలు సోదరులారా.